నేను మాటూరి అన్నపూర్ణ శ్రీనివాస్ గౌడ్. నేను చల్లూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాకు కత్తెర గుర్తు వచ్చింది. నేను మా ఊరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి పోటీ చేస్తున్నాను. మా ఊరిలో ఉన్న సమస్యల గురించి అవగాహన ఉంది నాకు. అన్ని సమస్యలను కూడా తీర్చడానికి, ఫర్ ఎగ్జాంపుల్ డ్రైనేజీ, స్టూడెంట్స్కి మెరుగైన అక్షరాస్యత పెంపొందించడానికి కృషి చేస్తాను. మంచి నీటి కోసము, ఇంకా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు రాలేదు, వారి కోసం కూడా నేను కృషి చేస్తాను. వారి తరపున నేను ప్రభుత్వాన్ని అడుగుతాను. ఇంకా వృద్ధాప్య పింఛన్లు, ఆ పెన్షన్స్ కూడా అర్హులైన వారికి రాలేదు. తెల్ల రేషన్ కార్డు ఉండి కూడా అర్హులైన వారికి రాలేదు. నా గ్రామ పంచాయతీ తరపున వారందరికీ కూడా సేవ చేయడానికి నేను ముందున్నాను. యువతని సరైన మార్గనిర్దేశకం జరపడానికి యువతకు ఉపాధి హామీ పథకాలు మా హస్బెండ్ ద్వారా, తెలిసిన వారి ద్వారా వారికి స్వయం ఉపాధిని కూడా కల్పించడానికి కృషి చేస్తాము. అర్హులైన వారందరికీ కూడా మా ద్వారా ఎంత చేతనైతే అంత సహాయం అందిస్తాం. మాకు మేనిఫెస్టో ఉంది. మా ఊరికి సంబంధించిన సమస్యలన్నిటి గురించి అనుభవజ్ఞులతో చర్చించి మేము ఒక 16 హామీలను తయారు చేశాము. ఆ 16 హామీలను కూడా మేము నెరవేరుస్తాము. సర్పంచ్గా మాకు అవకాశం వస్తే ఆ 16 హామీలను నెరవేర్చి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాము. నేను సర్పంచ్గా ఎన్నికైతే మహిళల కోసము చేయడానికి కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకున్నాను. ఇంటర్ వరకు చదివి డ్రాప్ అవుట్ అయిన వారికి నేను ఇటీవల ఫ్యాషన్ డిజైనింగ్లో పీజీ డిప్లొమా చేశాను. వారి కోసం స్వయం ఉపాధి, వారి ఇంట్లోనే ఉండి ఏవే పనులైతే కుట్టి మిషన్లు కానీ, అల్లికలు, ఎంబ్రాయిడరింగ్, డైయింగ్, పెయింటింగ్, ఇంకా అగరబత్తులు, క్యాండిల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ చేయడానికి వారికి సెల్ఫ్గా కొన్ని స్వచ్ఛంద సంస్థల నుండి కూడా ఫండ్స్ తీసుకొచ్చి వాళ్ళంతలా వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి సహాయం చేస్తాను. మహిళకు ఆర్థిక స్వాతంత్రం చాలా ముఖ్యమైనది. ఆ ఆర్థిక స్వేచ్ఛ ఉంటే వాళ్ళ భర్తలకు కానీ వాళ్ళ కుటుంబానికి కూడా చాలా విధంగా సహాయపడతారు. మహిళల కోసం అయితే నేను చాలా ఆలోచించాను, అవన్నీ కూడా అమలు పరుస్తాను. మా హస్బెండ్ గత కొన్ని సంవత్సరాలుగా స్కూల్లో, పాఠశాలలో విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ స్నేహితులందరితో కలిసి ఒక సేవా సమితి లాంటిది పెట్టి ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న సహాయాలు, తోచిన సహాయాలు చేస్తున్నారు. ఏమీ లేకుండానే మేము చేయగలము. ఇప్పుడు సర్పంచ్ పదవిలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ కనీస అవసరాలు, లైబ్రరీ, బోధనకు సంబంధించిన సామాగ్రిని, వాష్రూమ్స్, పిల్లలకు శుభ్రమైన వాష్రూమ్, టీచర్స్ కూడా వాళ్ళు ఏదైతే పిల్లల కోసం చేయాలనుకో టీచింగ్ ఎయిడ్స్, మెయిన్గా వాళ్ళకి అర్థమవ్వడానికి టీచింగ్ ఎయిడ్స్ కావాలి. పిల్లలకు సులభంగా కూడా నేర్చుకోవడానికి అవన్నీ కూడా సమకూరుస్తాము. అక్షరాస్యత అనేది చాలా ముఖ్యం గ్రామంలో. 100% అక్షరాస్యత ఉంటే ఆ గ్రామం ఆదర్శ గ్రామంగా ఉంటుంది. అక్షరాస్యత కోసం నేను చాలా కృషి చేస్తాను. మా గ్రామంలో డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. మేము సర్పంచ్గా ఎన్నికైతే మేము మొదట నెరవేర్చే హామీ డ్రైనేజీ. డ్రైనేజీని అన్నీ కూడా శుభ్రంగా ఏమంటారు మెరుగ్గా తీర్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీతోని, డ్రైనేజీ వల్ల ఫ్యూచర్లో కూడా ఏ ఇబ్బంది రాకుండా కూడా ఒక ఇంజనీర్ని కన్సల్ట్ అయ్యి స్ట్రాంగ్గా అవి నిర్మించాలని అనుకుంటున్నాము. ఇంకొకటి శుభ్రత. ఈ శుభ్రత అనేది ప్రజా భాగస్వామ్యం కావాలి. వాళ్ళందరికీ కూడా శుభ్రత మీద అవగాహన సదస్సులు కల్పించి ఎవరి ఇంటికి వాళ్ళు పరిశుభ్రంగా ఉండాలని ఎప్పటికప్పుడు వాళ్ళని దిశానిర్దేశం చేస్తూ మా గ్రామాన్ని మొక్కలు పెంచితే ఆక్సిజన్ అవసరం కదా, పొల్యూషన్ మయమైపోయింది ఇప్పుడు అంతా కూడా. అందరు ఇంటింటికి కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల అవకాశం ఉన్న ప్రతిసారి కూడా చిన్న చిన్న మొక్కలు ఊరి చుట్టూ కూడా పెద్ద పెద్ద వృక్షాలుగా పెంచబడే మొక్కలను కూడా వేసి పర్యావరణానికి మేలు కలిగించేలాగా చేస్తాను. ఊరు పొల్యూషన్ బారిన పడకుండా చేస్తాను. చల్లూరులో చాలా వరకు సీసీ రోడ్లు ఉన్నాయి. కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే సీసీ రోడ్లు లేవు. ఇక పొట్టిమర్రి నుంచి చల్లూరు వరకు రోడ్డు అనేది ఇంకా విస్తీర్ణం పెంచాలి. దానికోసం ఎక్కడి వరకైనా వెళ్ళి మేము పథక నిధులు కానీ ఫండ్స్ ఆల్రెడీ శాంక్షన్ అయింది రోడ్డు, దానికోసం ఇంకా ఒత్తిడి పెంచుతాం ప్రభుత్వం మీద. ఈ రోడ్డు శాంక్షన్ అయ్యేలాగా చూస్తాము. వృద్ధుల గురించి చెప్తే కొందరు తెల్ల రేషన్ కార్డు ఉండి పెన్షన్కు అర్హులైన వారికి కూడా పెన్షన్స్ రాలేదు. నేను ఇప్పుడు ఈ వారం రోజుల నుంచి తెలుసుకున్న సమాచారం ప్రకారం చాలా మందికి రాలేదు. వాళ్ళందరికీ కూడా నేను పెన్షన్ రావడానికి నా వంతు సహాయం చేస్తాను. వితంతు పెన్షన్స్ కూడా రాలేదు కొంతమందికి. వృద్ధులకు వితంతులకు నా వరకు అయిన సహాయం చేస్తాను. మేమే స్వయంగా వారిని పిలిపించి అప్లై చేసి వచ్చేలాగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. నేను నాది బీఎస్సీ ఎంఈడి అయిపోయింది. ఇటీవల ఫ్యాషన్ డిజైనింగ్లో పీజీ డిప్లొమా కూడా అయిపోయింది. నేను చల్లూరు గ్రామ ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే వచ్చాను. నా గ్రామాన్ని అభివృద్ధి పరచడానికి మాత్రమే మా బీసీ రిజర్వేషన్ ఉమెన్ ఉంది కాబట్టి నాకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని నా వంతు కృషిని నా గ్రామాన్ని రానున్న 5 సంవత్సరాలలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మాత్రమే సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నాను. ఈ చల్లూరు గ్రామ ప్రజలారా, దయచేసి నాకు కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను మీ ఆశీర్వదించి నన్ను గెలిపించండి. రానున్న 5 సంవత్సరాలలో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను.
అందరికీ నమస్తే, చల్లూరు గ్రామ ప్రజలకు నమస్తే. నేను మాటూరి శ్రీనివాస్ గౌడ్. అంటే ఈ పదవి రాకముందే నేను సేవా కార్యక్రమాల్లో ఉన్నాను. అంతకంటే 14 సంవత్సరాల ముందు వివిధ టీవీ ఛానళ్లలో వివిధ హోదాలో పనిచేశాను. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో 14 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ మధ్య కాలంలో ఒక 4 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాల వైపు మళ్ళీ నా పుట్టిన ఊరికి, పుట్టిన గడ్డకు ఎంతో కొంత సేవ చేయాలన్న ఉద్దేశంతో నాకు తోచిన విధంగా వృద్ధాభక్తిగా సహాయం చేస్తూ వచ్చాను. అలాగే ముఖ్య కారణం ఏంటంటే అవకాశం వచ్చింది, రాజ్యాంగం కల్పించిన అవకాశం వచ్చింది. మా చదువుకున్న వాళ్ళము ఊరికి ఎంతో కొంత సేవ చేయాలని వచ్చాము. ఈ క్రమంలో కొన్ని చేయాలన్న ఉద్దేశంతో మేము వచ్చినప్పుడు కొందరు దాన్ని కూడా ఊళ్ళో ఉండడని అట్లాంటి అలిగేషన్ చేసిరు. నా మీద అయితే ఇప్పటివరకు ఏం వచ్చలేదు, ఎలాంటిది లేదు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మేము చూస్తుంటే మేము ఒక ప్రచారానికి కానీ ఊర్లో పరిశీలించినప్పుడు ఒక్కొక్క వార్డుకి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటారు, ఆ వార్డు సమస్యలు ఏంటి, అవి మేము పాయింట్అవుట్ చేసుకున్నాం. ప్రతి వార్డుకు 10 వార్డులు ఉన్నాయి, ఆ 10 వార్డులో మేము పాయింట్అవుట్ చేసుకున్నాము. వాటినే మేనిఫెస్టో లాగా 16 అంశాలతో మేనిఫెస్టో రెడీ చేశాము. ఆ మేనిఫెస్టో కూడా మేము దానికి కట్టుబడి ఉంటాము. అమలు కాని హామీలు అయితే ఇవ్వలేదు. మాకు సాధ్యమైందే సర్పంచ్కి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకే అమలయ్యే హామీలే ఇచ్చాము. దయచేసి గ్రామ ప్రజలు మమ్మల్ని గుర్తించి మాకు ఒక అవకాశాన్ని ఇచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మాది ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నాను, ఏ పార్టీలతో సంబంధం లేదు, అన్ని పార్టీలను కలుపుకొని పోతున్నాము. మాకు ఒక అవకాశం ఇచ్చి ఈ కత్తెర గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని మనవి. ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. ముఖ్యంగా యువత మంచి స్పందన వస్తుంది. పెద్దవాళ్ళు కూడా దీవిస్తున్నారు. సరే, ఒక కొత్త శకానికి నాందిలాగా ఒక కొత్త రకం రాజకీయాలు చేస్తాడేమో, చదువుకున్న వ్యక్తి చేసి ఊరిని ఇంకా బాగుపడతాడేమో అని ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. యువత నుంచి కూడా మంచి స్పందన వస్తుంది, మహిళల నుంచి వస్తుంది.
Like and subscribe. Like and subscribe.